నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో నాకు ఒక చిన్న tiffin centre ఉంది, చాలామందికి తెలిసే ఉండొచ్చు. అయితే ఆల్రెడీ నేను ఒక చోట పెడుతున్నాను, వాళ్ళు తీసేయమని చెప్పారని చెప్పి నేను చెప్పాను కదా. అక్కడ నుంచి వేరే చోట పెట్టిన తర్వాత, అంటే ప్లేస్ మార్చిన తర్వాత అసలు నా బేరం ఎలా ఉంది, customers వస్తున్నారా, సాగుతుందా బేరం, నేను ఏమేమి ఐటమ్స్ వేస్తున్నాను, ఇలా అన్నీ కూడా మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది, అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తే అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. అయితే ఇక్కడ నేను ఒక 1 ఇయర్ నుంచి పెడుతున్నానండి. 1 ఇయర్ నుంచే నేనేమి టిఫిన్ స్టార్ట్ చేయలేదు. నేను దాదాపుగా 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల ఒక 2 సంవత్సరాలు జ్యూస్ స్టాల్కి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ నుంచి వెళ్ళి తర్వాత వద్దులేని చెప్పి సొంతంగా పెట్టుకుందాము అని చెప్పి నా వ్యాపారం మీద నాకున్న ప్రేమతోనో ఇంకా లేకపోతే ఏదన్నా కానీ బయట పనికి వెళ్ళడం ఎందుకు, చాలా టైం అక్కడ పెట్టాల్సి వస్తుందని చెప్పి ఏదన్నా కానీ ఇంకా నేను నా పనికి నేను అలవాటు అవ్వబట్టి నేను ఈ పనే చేయాలని చెప్పి నా సొంత బిజినెస్ అయితే మళ్ళీ చిన్నగా అయితే స్టార్ట్ చేశాను. ఈ వర్క్లో నేను ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానంటే నా టిఫిన్ సెంటర్లో గారెలు, చిన్న పునుగులు, ఎగ్గు గుంట పునుగులు, ప్లెయిన్ గుంట పునుగులు, ఈ 4 ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. అయితే వీటి ప్లేస్ మార్చిన తర్వాత నేను 1 ఇయర్ నుంచి ఒక దగ్గర పెడుతున్నాను. వాళ్ళు తీసేయమన్నారనమాట. మనకేం రూమ్ అట్లా ఏం లేదండి, జస్ట్ రోడ్డు పైన పెట్టేసేదే బండి. అయితే అక్కడ కూడా వద్దని చెప్పారనమాట. వాళ్ళకి ఏదో మనకు అదంతా అనవసరం, వాళ్ళు తీసేయమన్నారు, మనం తీసేసాం అంతే. అక్కడ నుంచి తీసేసి దాని పక్కనే కొంచెం గ్యాప్ ఇచ్చేసి వాళ్ళని అడిగి అక్కడైతే పెట్టుకోమన్నారనమాట. వాళ్ళకి ఎలాంటి అబ్జెక్షన్ ఎవరికి లేదు. ఇంకా అక్కడే కొంచెం ప్లేస్ మార్చి వేరే చోట అయితే పెట్టాను. నేను ఎక్కడ పెట్టినా కానీ మన దగ్గర చాలా క్వాలిటీగా ఉంటుంది కాబట్టి టిఫిన్ చాలా వరకు నన్ను చూస్తే కనుక ఆహా వీళ్ళు ఇక్కడ పెట్టారు కాబోలు అని చెప్పి వచ్చేస్తారనమాట. మా customers మాకు మేము ఎక్కడ పెట్టినా కానీ వస్తారనమాట. దానికి కారణం వచ్చేసి మన దగ్గర క్వాలిటీ ఇంకా టేస్టీ టిఫిన్ ఉండబట్టే వస్తారు, లేకపోతే రారు కదండి. అదంతా మనకున్న customers, దేవుడిచ్చిన customers నాకు. ఆ విషయంలో నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను ఎప్పుడు పెట్టినా ఎక్కడ పెట్టినా కానీ ఖచ్చితంగా customers ఒకరికొకరు చెప్పుకొని వీళ్ళు పలానా చోట పెట్టారు అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా వస్తారనమాట. నాకు ఆ ధైర్యం ఉంది, ఆ నమ్మకం ఉంది. అందుకని ఒక 2 సంవత్సరాల గ్యాప్ తీసుకున్నా కానీ మళ్ళీ పెట్టాను అంటే నా మీద, మా tiffin centre మీద నాకున్న నమ్మకంతో నేను పెట్టగలిగాను. మా customers గురించి నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా వస్తారు అనే నమ్మకంతో. అయితే ప్లేస్ మార్చిన తర్వాత బిజినెస్ ఎలా ఉంది అంటే ఇంకా చెప్పాల్సింది ఏం లేదండి, చాలా బాగుందన్నమాట. బిజినెస్ అయితే చాలా బాగుంది. ఇంకా నేను ఒక్కదాన్నే, నాకేం వర్కర్లు అట్లా ఏం లేదు. ఇంట్లో పని దగ్గర నుంచి గిన్నెలు తోముకునే దగ్గర నుంచి పొట్లాలు కట్టేంత వరకు కూడా ప్రతి పని నేనే చేసుకుంటాను. చాలా ఫాస్ట్గా ఓపికగా చేస్తానండి. అందుకని మనం పెద్దగా ఎవరికి ఇచ్చేది లేదు కాబట్టి ఇంకా నా సొంత పనే, నాకు ఎంత మిగిలినా చాలు కాబట్టి నేను నా బిజినెస్లో నాకు బాగానే ఉంది. అంటే బయట వర్క్ వెళ్ళినా కూడా అంతే వస్తాయి కదా. నా సొంత పని మనకి బాగాలేకపోయినా ఒక పూట మానుకోవచ్చు, ఏదైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినా 2 రోజులు సెలవు పెట్టేసి వెళ్ళి రావచ్చు అనమాట. ఆ ఫెసిలిటీస్ సొంత పనిలోనే ఉంటాయి. ఒకరి దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళని అడిగి వాళ్ళు వద్దన్నా కాదన్నా లేకపోతే తీసేస్తామన్నా ఈ బాధ అంతా లేకుండా సొంత పని అనేది ఉంటే మనం కొంచెం అనుకూలంగా ఉంటుందని చెప్పి నేను నా పనికే ఇష్టపడుతూ ఉంటాను. నా బిజినెస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అయితే టమాటా పచ్చడి నేను చాలా బాగా చేస్తాను, నా ఛానల్లో ఉంటుంది చూడండి, మీకు ఎవరికైనా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. బాయ్.